Montha తీవ్ర తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ఏపీలో హై అలర్ట్ కొనసాగుతోంది. తీరానికి సమీపించే సమయంలో గంటకు 120 కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీచే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ కారణంగా వచ్చే 3 రోజులు అనవసర ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని, ఘాట్ రోడ్లు, కొండవాలు ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. తుఫాన్ ప్రభావిత జిల్లాల్లో సెలవులు ప్రకటిస్తున్నారు. సోమవారం నుంచి 3 రోజులు విశాఖ జిల్లాలోని విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించినట్లు కలెక్టర్ తెలిపారు. రైట్, ఇక ఈ వెదర్ రిపోర్ట్ కి సంబంధించి more updates chief bureau Bharat live ద్వారా అందిస్తారు. భరత్,
ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారింది. ఈ రోజు సాయంత్రం 4 గంటలకల్లా తీవ్ర వాయుగుండంగా పరిణితి చెందేటటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడి నుంచి మరొక 6 గంటల్లో తుఫానుగా, అదే విధంగా మరొక 24 గంటలు గడిచిన 24 గంటల్లో తీవ్ర తుఫానుగా పరిణితి చెందుతుందంటూ కూడా వాతావరణ శాఖ ఇప్పటికే అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అలర్ట్ అయినటువంటి పరిస్థితి. కలెక్టర్లు అందరితో సమావేశం ఏర్పాటు చేశారు. ఏదైతే తుఫాను తీవ్రత అధికంగా ఉంటుందంటూ కూడా హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో కలెక్టర్లతో ఇప్పటికే ముఖ్యమంత్రి chandrababu నాయుడు సమావేశమయ్యి ఏదైతే ప్రజలకు సంబంధించినంత వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా కూడా ఏర్పాట్లు చేయాలని, తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పాఠశాలలకు ఇప్పటికే సెలవు ప్రకటించాలంటూ కూడా ఆదేశాలు జారీ అయినటువంటి పరిస్థితి. విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు కూడాను 3 రోజుల పాటు, రేపటి నుంచి 3 రోజుల పాటు సెలవులు ప్రకటించినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా సెలవులు ఇప్పటికే రద్దు చేసినటువంటి పరిస్థితి. ఏదైతే తుఫాను నేపథ్యంలో తుఫాను అధికంగా ఉంటుందంటూ కూడా ఏదైతే తుఫాను వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో పూర్తిగా ప్రభుత్వ అధికారులు కూడా సెలవులు రద్దు అయినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా తుఫాను ప్రెసెంట్ పోర్ట్ బ్లేయర్ కి సంబంధించినంత వరకు 560 కిలోమీటర్ల దూరంలో ప్రెసెంట్ కేంద్రీకృతమై ఉన్నది. వాయుగుండంగా రాగల సాయంత్రం 4:30-5 గంటల ప్రాంతంలో తీవ్ర వాయుగుండంగా పరిణితి చెందేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే కాకినాడకి విశాఖకి 880 కిలోమీటర్ల దూరంలోన, అదేవిధంగా కూడాను ఈ మచిలీపట్నం కళింగపట్నం మధ్యన కాకినాడ వద్ద మంగళవారం రాత్రి తీరం దాటే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో తుఫానుకు సంబంధించినంత వరకు కూడాను ఈవేళ రాత్రి నుంచి కూడా ఏదైతే ఉత్తరాంధ్రతో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాలకు సంబంధించినంత వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ తో పాటుగా రెడ్ అలర్ట్ వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఒక్కసారిగా వాతావరణం మారిపోవడంతో పాటుగా అధిక వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉండబోతా ఉన్నది. రెడ్ అలర్ట్ అంటే ఒక్కసారిగా గంటకి 20 నుంచి 25 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యేటటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఆకస్మిక వరదలు సంభవించేటటువంటి పరిస్థితుల్లో లోతట్టు ప్రాంతాల్లో కానీ నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. అవసర రీత్యా ఎవరైతే నదీ పరివాహక ప్రాంతాల్లో ఖచ్చితంగా ఈ ప్రాంతానికి ముంపు ఉంటుందన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా స్థానికులు ఏదైతే స్థానిక కలెక్టర్లు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి, సహాయ కేంద్రాలు ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరొక వైపు ఏదైతే ఈ తుఫానుకి సంబంధించినంత వరకు కూడా మొంథా తుఫాన్ గా పేరు నామకరణం చేసేందుకు తుఫాను వచ్చేటటువంటి పరిస్థితుల్లో తుఫాన్ రూపొందిన తర్వాత ఈ పేరును తీసుకొచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో తుఫానుకి సంబంధించినంత వరకు కూడాను పేరు ఖరారు అయినప్పటికీ కూడా తుఫాను ప్రభావం సోమ మంగళ బుధవారాల్లో పూర్తిగా ఏదైతే కాకినాడలో తీరం దాటే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మచిలీపట్నం నుంచి కళింగపట్నం మధ్యలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి, రెడ్ అలర్ట్ ఉన్నటువంటి సిచ్యువేషన్, పూర్తిగా వర్షాభావ పరిస్థితులు వచ్చేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా తీరం వెంబడి గంటకి 90 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో తీర ప్రాంత ప్రజలతో పాటుగా మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ వర్షాభావ పరిస్థితుల్లో ఖచ్చితంగా అలర్ట్ గా ఉండాలంటూ కూడా విపత్తు నిర్వహణ శాఖతో పాటుగా వాతావరణ శాఖ అధికారులు కూడా అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా సోమ మంగళ బుధవారాల్లో అత్యవసర పరిస్థితుల్లో తప్ప మిగిలిన టైంలో ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటికి రావద్దంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మరొక వైపు ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినంత వరకు ఇప్పటికే కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. అదే విధంగా కూడాను ఏదైతే మంచినీటి సప్లైకి సంబంధించినంత వరకు మంచినీటికి సంబంధించి కూడా ఎద్దడి లేకుండా ఉండే విధంగా కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. మరొక వైపు ఏదైతే గాలుల తీవ్రత ఉన్నటువంటి సిచ్యువేషన్ లో గంటకి 90 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో గాలులు ఇచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్ తో పాటుగా ఎస్టీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా రంగంలోకి దించారు. ఎక్కడైతే చెట్లు విరిగిపడినటువంటి పరిస్థితుల్లో కానీ, ఏదైతే కరెంటు పోల్స్ కు సంబంధించినంత వరకు కూడా కరెంటు పోల్ విరిగిపడేటటువంటి పరిస్థితుల్లో కానీ వెంటనే ఇటు విద్యుత్ పునరుద్ధరణతో పాటుగా సహాయక చర్యలు చేసేందుకు అన్ని రంగం కూడా సిద్ధం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. మరొక వైపు అన్ని పోర్టుల్లో కూడా ప్రమాద హెచ్చరికలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మత్స్యకారులు ఎవరు కూడా ఇప్పటికే వేటకు వెళ్ళొద్దంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఎవరైనా వేటకు వెళితే స్థానికంగా ఉన్నటువంటి పోర్టులకు చేరుకోవాలంటూ కూడా ఎవరైతే వాతావరణ శాఖ అధికారులు కానీ విపత్తు నిర్వహణ అధికారులు కానీ ఫిషరీస్ కి హెచ్చరించేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. మరొక వైపు తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవరైతే మత్స్యకారులు తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా అలర్ట్ గా ఉండాలంటూ కూడా ఇప్పటికే జారీ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే గంటకి 90 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో తీర ప్రాంతాల్లో సముద్రంలో కెరటాలు ఎగిసిపడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. సుమారుగా మీటర్ నుంచి 2 మీటర్లు ఎగిసిపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. తీర ప్రాంతాల్లో ఎవరైతే తీర ప్రాంతానికి ఆనుకుని ఉన్నటువంటి మత్స్యకార గ్రామాలు దెబ్బతినే అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ప్రభుత్వంతో పాటుగా కలెక్టర్లను ఇప్పటికే సమావేశం ఏర్పాటు చేశారు. ఏదైతే ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఈ 3 రోజుల పాటు జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రులు ఎవరైతే ఉన్నారో అధికారులతో ఇప్పటికే సమావేశం అయినటువంటి పరిస్థితి. విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు ఉమ్మడి విశాఖ జిల్లా, విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు సంబంధించినంత వరకు ఇప్పటికే హోంమంత్రి అనిత కలెక్టరేట్ లో సమావేశం ఏర్పాటైనటువంటి పరిస్థితి. విపత్తుకు సంబంధించినంత వరకు కూడా ముందస్తు చర్యలు చేపట్టాల్సినటువంటి పరిస్థితి. ఏదైతే తుఫాన్ వస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలకి మంచినీటి కొరతతో పాటుగా ఆహార సప్లైకి సంబంధించినంత వరకు కూడా పూర్తి స్థాయిగా అన్ని ఏర్పాట్లు చేసే విధంగా కూడాను ఇప్పటికే సమావేశం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు ఎవరైతే సెలవులో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా సెలవులు రద్దు చేసినటువంటి పరిస్థితి. మరొక వైపు సెలవు మీద వెళ్ళేటటువంటి వాళ్ళందరూ కూడా సెలవులు రద్దు చేసి 3 రోజుల పాటు అధికారులందరూ కూడా అందుబాటులోకి రావాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించినటువంటి పరిస్థితి. మరొక వైపు స్కూళ్ళకు సంబంధించి కానీ స్కూళ్ళు, కాలేజీలు అన్ని కూడా ఏదైతే వర్షాభావ పరిస్థితులు, తుఫాను ప్రభావం సందర్భంగా ఏదైతే మచిలీపట్నం నుంచి కళింగపట్నం అంటే కాకినాడ మధ్యలో కానీ ఇంకెక్కడైనా తీరం దాటే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఈ మచిలీపట్నం కళింగపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతం అంతటిని ఉత్తరాంధ్రతో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాలో ఉన్నటువంటి పాఠశాలన్నిటికీ ఇప్పటికే సెలవు ప్రకటించాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. కాలేజీలకు కూడా సెలవు ప్రకటించాలంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఖచ్చితంగా ఉండాలి. ఏదైతే తుఫాను ప్రభావం అధికంగా ఉన్నటువంటి పరిస్థితి, ఏదైతే సుమారు రెడ్ అలర్ట్ అంటే గంటకి 20 నుంచి 25 సెంటీమీటర్లు, సుమారు 35 సెంటీమీటర్ల వర్షాభావ పరిస్థితులు ఉండేటటువంటి సిచ్యువేషన్. దాంతో పాటుగా 90 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. అందరూ అప్రమత్తంగా ఉండాలి. సోమ మంగళవారాల్లో ఖచ్చితంగా ప్రజలు ఇళ్లకే పరిమితం అవ్వాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఈ తుఫానుకు సంబంధించినంత వరకు కూడా మంగళవారం రాత్రి కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. తుఫానుకు సంబంధించినంత వరకు ఇప్పటికైతే 880 కిలోమీటర్లు విశాఖపట్నానికి కానీ కాకినాడకి కానీ కేంద్రీకృతమై ఉన్నటువంటి పరిస్థితి. గంటకి 6 కిలోమీటర్ల వేగంతో ఈ తూర్పు ఆగ్నేయంగా కదులుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. దిశ మారుతుందా లేదా ఇదే దిశలో వస్తుందా అనేది కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ అంచనాల నేపథ్యంలోనే కళింగపట్నం నుంచి ఏదైతే మచిలీపట్నం మధ్యన తీరం దాటే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. తుఫాను ప్రభావంతో పూర్తిగా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఏదైతే ఉత్తరాంధ్రతో పాటుగా అన్ని జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు సోమ మంగళవారాల్లో పడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల్లో అధికారులందరినీ కూడా అలర్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు.
Okay right, okay right, thanks for the updates Bharat.